నమస్తే, welcome to four sides T V. Andhra ఊటీగా పేరు పొందిన ఉద్దానం ఇప్పుడు ఎలుగుబంట్లకు నిలయంగా మారింది. వీటి నుంచి ఎప్పుడు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో అని స్థానిక ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం గడుపుతున్నారు. గత ఏడాదిలో పదుల సంఖ్యలో ఎలుగుల దాడిలో స్థానికులు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికీ ఇక్కడ నివసిస్తున్న స్థానికులకి శాశ్వత రక్షణ కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయని, తమకు వెంటనే రక్షణ కల్పించాలని ప్రజలు వేడుకుంటున్నారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు, పలాస, నందిగామ, సోంపేట, కవిటి, కంచిలి, ఇచ్చాపురం మండలాలను ఉద్దానం ప్రాంతంగా పిలుస్తారు. ఈ మండలాలు సముద్ర తీర ప్రాంతంతో చుట్టూ జీడి, కొబ్బరి, మామిడి తోటలతో పచ్చగా కళకళలాడుతుంటాయి. వేసవిలో ఈ ప్రాంతాన్ని ఊటీతో పోలుస్తారు. సుదూర ప్రాంతాల్లో నివసించే స్థానికులు వేసవిలో ఇక్కడికి వచ్చి సేద తీరుతారు. ఇప్పుడు ఈ ప్రాంతం టూరిస్టు ప్రాంతంగా కూడా అభివృద్ధి చెందింది. అయితే ఇదంతా ఒక్కప్పటి మాట. ఇప్పుడు ఇక్కడికి రావాలంటే తమ ప్రాణాలకు ఎలాంటి ముప్పు సంభవిస్తుందో అని ఆందోళన చెందుతున్నారు.
శ్రీకాకుళం జిల్లాలో పేదల ఊటీగా పేరు పొందింది ఉద్దాన ప్రాంతం. ఈ ప్రాంతంలో సుమారు ఏడు మండలాలు కలిగి ఉన్నాయి. ఈ ఏడు మండలాల్లో జీడి, మామిడి, కొబ్బరి తోటలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో పేదల ఊటీగా పేరు పొందిన ఈ ఉద్దాన ప్రాంతానికి ఇటీవల ఆ ముప్పు ముప్పు పొంచి ఉందని అయితే మనకి ఆరోపణలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఉద్దాన ప్రాంతంకు సంబంధించినంత వరకు ఎలుగుబంట్లు స్వైరవిహారం చేస్తున్నాయి. ఈ ఎలుగుబంట్ల నుంచి గ్రామాల వైపు వచ్చి మనుషుల ప్రాణాలు అయితే హరిస్తూ హరిస్తుండడం వల్ల ఈ ప్రాంతంలో అలజడైతే రేకెత్తిందని అయితే మనం చెప్పవచ్చు. అసలు ఈ ప్రాంతానికి ఎలుగుబంట్ల సంచారం ఎందుకు జరుగుతుంది, అసలు ఎలుగుబంట్ల సంచారంలో ఎటువంటి ముప్పు ప్రజలు ఎదుర్కొంటున్నారు అన్నది మనం ఆ ప్రాంతాన్ని సందర్శించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు సోతపల్లి కృష్ణారావు, మందసాగడూరు, చీపురుపల్లి పంచాయతీ. నేను ఒక జీడి రైతును. ఈ ఉద్దాన ప్రాంతం అన్నటువంటిది తూర్పు కనుమల్లో ఉన్నటువంటి కొండ ప్రాంతాలను కలుపుకుంటూ జీడి పంట అన్నటువంటిది సాధారణంగా మెట్టి జీడిగా వ్యవహరిస్తుంది. ఇక్కడ వర్షాధారం మీద పండే పంట. ఈ కాలంలో ముఖ్యంగా ఈ పంట పండించుకోవడానికి రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. గడిచిన ముప్పై సంవత్సరాల నుండి చూసుకుంటే రైతులకి అవగాహన కల్పిస్తూ కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడించడంతో ఒక రకంగా ఈ జీడి పంట మూలంగా మేము వాడుతున్నటువంటి ఈ పెస్టిసైడ్స్, ఎండోసల్ఫాను ఇటువంటి వాటి మూలంగా కిడ్నీ మహమ్మారి అన్నటువంటిది గడిచిన మూడు దశాబ్దాలుగా ఏ రకంగా పట్టి పీడిస్తున్నది యావత్ ప్రపంచానికి తెలిసినటువంటి అంశం. ఒక రకంగా మంచం మీద పడి రైతు ఆ ఆందోళన చెందుతుంటే ఈరోజు పరిస్థితులు మరింత దిగజారాయి. పరిస్థితులు ఏవైనప్పటికి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పూర్తి వైఫల్యం చెందింది అన్నటువంటిది అది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రైతాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నిరసిస్తున్నటువంటి అంశము.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కేవలము వాళ్ళు ఉద్యోగాలను కాపాడుకోవడానికి ఏవో కొన్ని ఆచితూచి మాట్లాడుతున్నారు తప్ప వారు సాంకేతికం పరంగా ఈ ఎలుగుబంట్ల దాడులు అన్నటువంటి గడిచిన నెల రోజుల్లో ఈ పంచాయతీలోనే సుమారుగా ఐదుగురి మీద అటాక్ చేసి ఈరోజు ముగ్గురు వికలాంగులుగా మారిపోయారు. ఒకరు ఇప్పుడు ట్రీట్మెంట్ అన్నటువంటిది పొందుతున్నా సరే తన పరిస్థితి ఇంకా ప్రాణాపాయ స్థితిలోనే ఉంది. ఈరోజు ఎప్పుడు మేము కని విని ఎరగలేదు. ఎలుగుబంటి దాడులు అన్నటువంటివి అది ఆ క్షణంలో కొట్టి వెళ్ళిపోవడం విన్నాం తప్ప ఈ ఎలుగుబంట్లు అన్నటువంటివి మానసికంగా మనుషుల్ని నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి, దాడి చేసి వాటిని తిని క్రూరంగాను వ్యవహరించే స్థితి ఎలుగుబంట్లు మేము ఎప్పుడూ ఈ ప్రాంతంలో చూడలేదు. అవి శాకాహారులుగా మాకు తెలుసును. అయితే ఈ దీనికి తిత్లీ తుఫాన్లో వాటికి ఆహారాన్ని అందించే చాలా వృక్షజాలాలు పూర్తిగా నాశనం అయిపోవడం ఒక కారణం అయితే, ఈ కొండలు గుట్టలు అన్నటువంటివి మానవ ఆవాసాలుగా మారిపోతున్నటువంటి ఈ తరుణంలో ఇదొక మూల కారణం ఉన్నప్పటికీ ఇంకా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటికి వేసవి కాలంలో వాటికి అవసరమైనటువంటి నీటి వసతులు కల్పించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. వారు కల్పించకపోవడంతో ఎలుగుబంట్లు అన్నటువంటివి మానవ ఆవాసాల మధ్యలోకి వచ్చేసి సంచరించడం అన్నటువంటిది చాలా ఆందోళనకు గురి చేస్తుంది. ఉద్దానం రైతుని కాపాడడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఇక్కడ తీసుకుంటే శ్రీకాకుళం డివిజన్ అయితేనేమి, విశాఖపట్నం సర్కిల్ అయితేనేమి, వీళ్ళు దీని మీద పూర్తి స్థాయిలో దృష్టి సారించి ప్రజల్ని రక్షించడంలో వారికి ఉన్నటువంటి సాయశక్తుల కృషి చేయాలన్నటువంటిది కోరుకుంటున్నాము. వాటిని బారిన పడకుండా ఈ రైతుల్ని కాపాడడానికి కొన్ని సాధనాలు అన్నటువంటివి ఈ రైతులకి అందించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉందన్నటువంటిది నేనైతే భావిస్తున్నాను.
ఉద్దానం ప్రాంతంలో రైతులకు చెందిన తోటలను ఆనుకొని కొంత అటవీ ప్రాంతం ఉంది. సముద్ర తీర ప్రాంతంతో పాటు కొండలు గుట్టలతో ఉండే ఈ ప్రాంతంలో ఎలుగుబంట్లు సంచరిస్తూ ఉండేవి. అప్పట్లో ఇవి ఆ ప్రాంత ప్రజలకు వినోదాన్ని పంచేవి. క్రమేపీ వీటి సంఖ్య గణనీయంగా పెరగటంతో వాటికి సరైన ఆహారం దొరకక గ్రామాల వైపు వస్తున్నారు. జీడి, మామిడి, కొబ్బరి తోటలలో సంచరిస్తూ వాటినే ఆవాసంగా చేసుకుంటున్నాయి. వీటితో తమ ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందని ఈ ప్రాంత రైతులు చెబుతున్నారు.
మాది శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం చీపురుపల్లి పంచాయతీ మన్సాగూడ గ్రామం మాది. మరి మేము వ్యవసాయ కుటుంబంలో పుట్టి వ్యవసాయం చేసుకుంటూ జీడి మీద ఆధారపడినటువంటి మేము రైతాంగం, రైతులు రైతులు మేము. మరి మేము ఉదయం లేచిన వెంటనే మా పొలాలు అంటే మా రైతాంగం జీడి తోటలకు వెళ్ళేసి జీడి గింజలు ఏరుకున్నటువంటి పరిస్థితి. మరి ఇటీవల కాలంలో మనం ఈ ఎలుగుబంట్ల దాడులు మేము చూస్తూనే ఉన్నాం. ఈ ఎలుగుబంటి దాడులు అనేటువంటివి అంతకు ముందు చాలా అరుదుగా ఉండేవి, కానీ ఇటీవల కాలం చాలా ఎక్కువైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి కారణం ఏమిటి అంటే ఈ ఎలుగుబంట్ల తాలూకా ఆవాసాలు అయితే ఏవి ఉంటాయో కొండలు, గుట్టలు, అలాగే అడవి ప్రాంతం, చెట్లు అన్నీ నిర్మూలన చేయడం వల్ల ఆ ఆవాసాలు అనేటువంటి పూర్తిగా ఖాళీ అవ్వడం వల్ల ఆహారం దొరక్క ఈ గ్రామాల్లోనూ అలాగే జీడు అంటే గ్రామ పరిసర ప్రాంతాల్లోనూ పూర్తిగా రావడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అయితే దీనికి కారణం అనేటువంటిది మరి మనం ఒకసారి ఆలోచిస్తే ఈ అడవి ప్రాంతం నిర్మూలన చేయడమే ప్రధాన కారణం అనేటువంటిది. మరి ఈ ప్రభుత్వాలు దాని మీద దృష్టి పారించి మనం అటవీ ప్రాంతం ఇంకా ప్రోత్సహించి ఈ ఆవాసాలు అంటే రక్షింప అంటే బంటులకి రక్షించేటట్లు ఉండేటట్లు ఏర్పాటు చేసి అవి మనం ఆ దానికి రక్షణ కల్పిస్తే ఈ ఈ భయం కానీ, ఈ భయాందోళన కానీ, ఈ దాడులు కానీ జరగవేమో అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. ఇటీవల కాలంలో మా గ్రామంలోన డెబ్బై సంవత్సరాలైనటువంటి ఒక పిన్నాస్ కుమారస్వామి అనేటువంటి ఒక రైతు తమ తోటకు వెళ్ళి తిరిగి వస్తుండగా, అలాగే మత్స్యకారుడు అనేటువంటి టైంలోన మత్స్యక అంటే సముద్రం వెళ్ళి చేపలు పట్టుకొని వస్తున్నటువంటి సందర్భంలోన ఒక రెండు పిల్లల బంట్లు ఒక తల్లి బంటి దాడి చేసి తీవ్రంగాను నష్ట అంటే అంత శారీరకంగా ఆయన అంగవైకల్యం చెందినారు. ఇంతవరకు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయం లేదు. దీని మీద మనం ఫిర్యాదు చేసి ప్రభుత్వానికి కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి కానీ మనం ఫిర్యాదు చేస్తే వాళ్ళు వచ్చి అక్కడ పరిశీలన చేసి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని తూతూ మంత్రంగా ఏంటంటే మమ అనిపిస్తున్నారు తప్ప దాని మీద ఒక శ్రద్ధ వహించి శాశ్వతంగా దీనికి ఏ విధంగానూ బోన్లు పట్టి పట్టి లేకుండా మనం ఆ జూ పార్క్ తరలించడమా అని శ్రద్ధ వహించకపోవడం వల్లనే, ఆ నిర్లక్ష్యం వల్లనే ఈవేళ ఒక బలమైనటువంటి రైతాంగ సోదరులైనటువంటి అప్పికొండ కూర్మారావు, అలాగే మరి మన లోకనాథం, శ్రీపల్లి లోకనాథం అనేటువంటి ఒక కడుగు కట్టినటువంటి రైతాంగం ఎప్పుడు కూడా వ్యవసాయ భూములోనే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నటువంటి రైతులు, అట్లాంటి రైతులు ఈవేళ తమ తమ జీవితాలు పూర్తిగా పోయాయి అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం.
శ్రీకాకుళం జిల్లా సంబంధించి వజ్రపు కొత్తూరు, పలాస, కంచిలి, కవిటి, సోంపేట, ఇచ్చాపురం ఈ ప్రాంతాల్లో ఉద్యాన ప్రాంతంగా పిలుస్తారు. ఈ ఉద్యాన ప్రాంతంలో అరటి, జీడి మొక్కలతో పాటు కొబ్బరి తోటలు విస్తారంగా ఆ వేలాది ఎకరాల్లో పంటలు పండిస్తూ ఉంటారు. నిత్యం ఇక్కడ ప్రజలైతే ఈ తోటల్లోనే తమ జీవనం అయితే కొనసాగిస్తూ ఉండడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా వజ్రపు కొత్తూరు ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతంలో కలుపుకొని ఉన్న ఈ ఈ ప్రాంతాన్ని అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో పేదల ఊటీగా పిలిచిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఇటీవల ఎప్పుడూ లేనటువంటిగా ఈ ప్రాంతంలో సంచరిస్తున్న ఎలుగుబంట్ల బారి నుండి ప్రజల ప్రాణాలు అయితే ముప్పు వస్తుందని అయితే ఈ ప్రాంత ప్రజలైతే ఆ భయాందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినంత వరకు కొంత అటవీ డిఫారెస్ట్ అటవీ ప్రాంతం కూడా ఆ సముద్ర తీర ప్రాంతానికి సంబంధించినంత వరకు కొంత అటవీ ప్రాంతం కూడా కలిసి ఉంది. ఆ ప్రాంతంలో గతంలో ఎలుగుబంట్లు సంచరిస్తూ ఉండేవి. అయితే ఇటీవల ఆ ఎలుగుబంట్ల నుంచి గ్రామాలపై గ్రామాల్లోకి వచ్చి ఆ గ్రామాల్లో ఉన్న రై జనాల మీద ఎలుగుబంట్లు దాడి చేయడి దాడి చేయడంతో పలువురు ఆ ప్రాణాలు ప్రాణాలు కూడా కోల్పోయిన సందర్భాలు అయితే కలవు. అయితే ఈ ఎలుగుబంట్ల నుంచి శాశ్వతంగా తమకు రక్షణ కల్పించాలని ఈ ప్రాంత ప్రజలు వేడుకుంటున్న అధికారులు మాత్రం చోద్యం చూస్తున్న చూస్తున్నారని అయితే ఈ ప్రాంత ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆ ఎలుగుబంట్ల సంచలనం ఇటీవల ఎక్కువైందని, దీనివల్ల ఎంతోమంది ప్రాణాలు సంబంధించి వజ్రపు కొత్తూరు, పలాస, కంచిలి, కవిటి, సోంపేట, ఇచ్చాపురం ఈ ప్రాంతాలను ఉద్యాన ప్రాంతంగా పిలుస్తారు. ఈ ఉద్యాన ప్రాంతంలో అరటి, జీడి మొక్కలతో పాటు కొబ్బరి తోటలు విస్తారంగా ఆ వేలాది ఎకరాల్లో పంటలు పండిస్తూ ఉంటారు. నిత్యం ఇక్కడ ప్రజలైతే ఈ తోటల్లోనే తమ జీవనం అయితే కొనసాగిస్తూ ఉండడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా వజ్రపు కొత్తూరు ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతంలో కలుపుకొని ఉన్న ఈ ఈ ప్రాంతాన్ని అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో పేదల ఊటీగా పిలిచిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఇటీవల ఎప్పుడూ లేనటువంటిగా ఈ ప్రాంతంలో సంచరిస్తున్న ఎలుగుబంట్ల బారి నుండి ప్రజల ప్రాణాలు అయితే ముప్పు వస్తుందని అయితే ఈ ప్రాంత ప్రజలైతే ఆ భయాందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించినంత వరకు కొంత అటవీ డిఫారెస్ట్ అటవీ ప్రాంతం కూడా ఆ సముద్ర తీర ప్రాంతానికి సంబంధించినంత వరకు కొంత అటవీ ప్రాంతం కూడా కలిసి ఉంది. ఆ ప్రాంతంలో గతంలో ఎలుగుబంట్లు సంచరిస్తూ ఉండేవి. అయితే ఇటీవల ఆ ఎలుగుబంట్ల నుంచి గ్రామాలపై గ్రామాల్లోకి వచ్చి ఆ గ్రామాల్లో ఉన్న రై జనాల మీద ఎలుగుబంట్లు దాడి చేయడి దాడి చేయడంతో పలువురు ఆ ప్రాణాలు కో ప్రాణాలు కూడా కోల్పోయిన సందర్భాలు అయితే కలవు. అయితే ఈ ఎలుగుబంట్ల నుంచి శాశ్వతంగా తమకు రక్షణ కల్పించాలని ఈ ప్రాంత ప్రజలు వేడుకుంటున్న అధికారులు మాత్రం చోద్యం చూస్తున్న చూస్తున్నారని అయితే ఈ ప్రాంత ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆ ఎలుగుబంట్ల సంచలనం ఇటీవల ఎక్కువైందని, దీనివల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందని ఈ ప్రాంత రైతుల రైతులతో పాటు ప్రజలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల్లో ఎక్కువ భాగం రైతులే. ప్రతిరోజు వ్యవసాయ పనుల నిమిత్తం ఉదయం నుండే తోటలకు వెళ్తూ ఉంటారు. వ్యవసాయ పనులకు వెళ్తున్న రైతులపై మాటు వేసి మరీ ఎలుగుబంట్లు దాడి చేస్తున్నాయి. వజ్రపు కొత్తూరు, పలాస మండలాల్లో ఇవి బీభత్సం సృష్టిస్తున్నాయి. ఇటీవలే వీటి దాడిలో ఇద్దరు ప్రాణాలు కోల్పోవడంతో ఉద్దానం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పాలకుల నిర్లక్ష్యం, అధికారుల అలసత్వంతో ఉద్దాన ప్రాంత వాసులు దిక్కుతోచని పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. తమ ప్రాణాలంటే పాలకులకు, అటవీశాఖ అధికారులకు లెక్క లేకుండా పోయిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత రెండేళ్లుగా ఎలుగుబంటి దాడులు జరుగుతున్నా అటవీశాఖ అధికారులు చర్యలు తీసుకోవడంలో వైఫల్యం చెందారన్న ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి.
Naidu, forest range officer Kasibugga. ఈ మధ్యకాలంలో ఎలుగుబంట్ల సంచారం మా రేంజ్లో కొంచెం ఎక్కువగా ఉందని చెప్పాలి. నేను ఇక్కడ రెండు వేల ఇరవై రెండు జనవరిలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత కిడిసింగ్లో మేజర్ ఇష్యూ ఒకటి జరిగింది. కిడిసింగ్లో ఆ ఇష్యూలో ఆ సంఘటనలో కనీసం ఒక నలుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. దాని తర్వాత శారదాపురంని మన మామిడిపల్లి దగ్గరలో ఒక స్లాత్ బేర్ని అలాగే రెస్క్యూ చేసి జూకి పంపించడం జరిగింది. తర్వాత ఈ మధ్యకాలంలో గడూరు దగ్గర ఒక ఇద్దరి మీద అటాక్ చేయడం జరిగింది. జరిగింది వాళ్ళని కూడా హాస్పిటల్లో చేర్పించేసి వాళ్ళ వైద్యం ఏదో చేయించడం జరిగింది. ఇంకా అటువంటివన్నీ రీసెంట్గా మన వజ్రపుకొత్తూరు మండలం చీపురుపల్లి పంచాయతీ అనకాపల్లిలో ఎలుగుబంటి ఇద్దరి మీద దాడి చేసి గాయపరిచి వాళ్ళిద్దరిని చంపడం జరిగింది. అలాగే సావిత్రి అని ఒక ఆవిడ మీద కూడా అటాక్ చేసింది. ఆవిడ ప్రస్తుతం మన కిమ్స్ హాస్పిటల్లో చికిత్స చికిత్స పొందుతున్నారు. అయితే ఇప్పుడు ఎలుగుబంట్లకు సంబంధించి ఏంటంటే జనాలు చాలామంది ఏం చెప్తారంటే వీటన్నిటిని మొత్తం పట్టేసి ఎక్కడికి జూకి ఎక్కడికి తీసుకెళ్ళిపోవచ్చు కదా అనేసి చెప్పడం జరుగుతుంది. కానీ అది అన్నిటినీ పట్టి జూకి తీసుకెళ్ళిపోవడం అనేది అది సాధ్యమైన పని కాదు. దానికి మేమేం చేస్తున్నామంటే ముందు జాగ్రత్త చర్యలు ఏమేమి తీసుకోవాలనేది మనం చెప్తూనే ఉన్నాము. ఆ ముందు జాగ్రత్తలు ఏమంటే ఒక ఏదైనా శబ్దం చేసుకుంటూ లోపలికి వెళ్ళడం, జీడిపిక్కలు ఎరగడానికి వెళ్ళినప్పుడు ఐదుగురు లేకపోతే ఆరుగురు కలిసి వెళ్ళ ఒక గుంపుగా వెళ్ళడం, తర్వాత ఏదైనా ఒక దిమిటి వెలిగించడం, లేకపోతే లోపలికి వెళ్ళేటప్పుడు ఒక చేతిలో ఒక ఆయుధం, ఒక కర్ర కానీ ఏదో ఒకటి ఒక చేతిలో ఉండాలని మనం చెప్తూనే ఉన్నాము. రాత్రి భాగంలో ఎస్పెషల్లీ ప్రతి ఇంటికి కాగడ కూడా వెలిగించమని చెప్పడం జరిగింది. కిడిసింగ్ ఇష్యూ తర్వాత అందరికీ మనం చెప్పవలసింది చెప్తూనే ఉన్నాము, కానీ ఎవరు కూడా పాటిస్తున్నారు లేదని కూడా లేదు. ఈ పరిస్థితులు బట్టి చూస్తే ఎవరు కూడా పాటించట్లేదని చెప్పాలి. తర్వాత ఈ ఎస్పెషల్లీ సెంట్రల్ బెల్ట్ ఏరియాస్లో చాలామంది చిన్న చిన్న గుళ్ళు కట్టుకోవడం జరిగింది. ఆ గుడిలో దీపం పెడుతున్నారు. దీపం పెట్టేటప్పుడు ఆ దీపం ఆర్పిస్తే ఆ ప్రమిదిలో నీ నూనె కూడా తాగేసి అది వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దాని మూమెంట్ నివారించాలంటే బయట దీపాలు కూడా పెట్టొద్దని కూడా చెప్పడం జరిగింది. అయినా మా తర్వాత అంగన్వాడీ సెంటర్స్లో ఆయిల్ డబ్బాలు కానీ ఏవి కూడా ఇన్సైడ్ ఉంచొద్దని చెప్తున్నాం ఆ స్కూల్ ప్రిమిసెస్లో. ఒకవేళ ఆ స్కూల్ ప్రిమిసెస్లో ఆయిల్ డబ్బాలు అవన్నీ పెట్టినట్లయినా సరే అది ప్రొటెక్షన్ కరెక్ట్గా ప్రొవైడ్ చేయమని చెప్తూనే ఉన్నాం చాలామందికి. కానీ అవన్నీ పక్కన పెట్టేసి మా స్కూల్ దగ్గరకు వచ్చింది, అంగన్వాడీ సెంటర్లో వచ్చింది, పాలు తాగేసింది, ఇలాంటివన్నీ చెప్తారు. ఇంతవరకు నేనైతే ఏదైతే అవేర్నెస్ క్రియేట్ చేశానో క్రియేట్ చేశామో, ఏదైతే చెప్పడం జరిగిందో, ఏవైతే ముందు జాగ్రత్తలు చెప్పడం జరిగాయో అవన్నీ కూడా అక్షరాలా పాటిస్తే కొంతవరకు మన ఎలుగుబంట్ల నుండి మనం బయటపడవచ్చు. దాని నివారణ దాని నివారణకి మన ప్రజెంట్ అయితే ఇదే రీజన్ నేను చెప్తూనే ఉన్నాను. దీనికి ఎట్టి పరిస్థితులు ఉన్నా పట్టి జూకి అప్పచెప్పడం అనేది జరగని పని. ఇప్పుడు ఎన్ని ఉన్నాయని కూడా తెలియదు. ఒక ఎలుగుబంటి మన పట్టి అప్పచెప్పాలంటే అంత అసాధారణమైన పని అది. దీనికి ఏంటంటే ముందు జాగ్రత్తలే ముఖ్యం. ప్రజలందరూ సహకరించి, ముఖ్యంగా షెల్టర్ బెల్ట్ ఏరియాస్లో ఉన్న ప్రజలందరూ కూడా మనం చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తే, ముందు జాగ్రత్తలు మనం తీసుకుంటే కొంతవరకు మనం దీని నుండి అవాయిడ్ కావచ్చు.
గత రెండేళ్లలో ఎలుగుబంటి దాడులు అధికమయ్యాయి. ఇప్పటి వరకు ఐదుగురు మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. వజ్రపు కొత్తూరు మండలం చీపురుపల్లి పంచాయతీలో కొద్ది రోజుల క్రితం ఎలుగుబంటి దాడిలో అదే గ్రామానికి చెందిన చీడిపల్లి లోకనాథం, ట్రాక్టర్ డ్రైవర్ అప్పికొండ కూర్మారావు అక్కడికక్కడే మృతి చెందగా లోకనాథం భార్య సావిత్రికి తీవ్ర గాయాలయ్యాయి.
నా పేరు తెప్పల అజయ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ జీడి రైతు సంఘం కన్వీనర్, పలాస. ఇటీవల కాలంలో జీడి రైతులపై ఎలుగుబంట్లు దాడులు చాలా తీవ్రంగా ఉన్నాయి, అత్యంత ప్రమాదకరంగా ఉన్నాయి. ఇవాళ జీడి రైతు తోటకు వెళ్ళి జీడి గింజలు ఏరుకుని రావాలంటేనే మరి భయభ్రాంతులకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. సాధారణమైన జనజీవనం ఇవాళ ఉద్దానంలో సాగించే పరిస్థితి లేదు. ఈ పరిస్థితికి ప్రధాన కారణం అటవీ శాఖ సిబ్బంది, మరి ఆఫీసర్స్ కానీ, ఇక్కడ ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఈ అంశాన్ని సీరియస్గా తీసుకోకపోవడం వల్లనే ఇది ఇవాళ ప్రాణాపాయ స్థితికి వచ్చింది. మరి ఎలుగుబంట్లు నివాస ప్రాంతాలైనటువంటి కొండలు, గుట్టలు, మరి ఉద్యానంలో ఉన్న బంజరు భూములు, తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ భూమి కూడాను ఇవాళ దురాక్రమణకు గురై వాటికి నివాస స్థలాలు లేకుండా, తినేదానికి ఆహారం లేకుండా, జీవించేదానికి స్థలం లేకుండా చేయడం మూలానే అవి తమ రక్షణ కోసం మరి ఈ రైతాంగం పైన కానీ, కనిపించిన వారిపైన కానీ దాడులు తీవ్రంగా అయ్యేవి. దీని మూలంగా ప్రజలు ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి ఇవాళ దాపురించింది ఉద్యానానికి. దీని అంతటికి కారణం ఫారెస్ట్ నిర్లక్ష్యము, అదేవిధంగా ఇక్కడ ప్రజాప్రతినిధుల యొక్క నిర్లక్ష్యమే దీనికి ప్రధాన కారణం. కాబట్టి ఇప్పటికైనా శాఖాపరమైనటువంటి చర్యలు చేపట్టాలని, ఉద్యానాన్ని, ఉద్యాన జీవి రైతాంగాన్ని పరిరక్షించాలని, అదేవిధంగా వన్యప్రాణులను కూడాను సురక్షితమైన ప్లేసులకు తగు జాగ్రత్తలు తీసుకొని వాటి సంరక్షణ కూడా చేపట్టాల్సిన అవసరం ఈ ఫారెస్ట్ అధికారుల పైన ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇదే పరిస్థితి కొనసాగితే మరి రైతాంగం అంతా కూడాను తీవ్రమైనటువంటి ఈ పరిస్థితిని చక్కదిద్దడానికి ఉద్యమం చేపట్టే పరిస్థితి తప్పనిసరిగా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఎలుగుబంట్ల దాడులు జరగకుండా శాశ్వత పరిష్కారం చూపాలని అటవీశాఖ అధికారులను కోరుతున్నప్పటికీ పట్టించుకోవటం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. ఉద్దానం చుట్టూ ఉన్న కొండలు మాయమైపోతున్నాయని, ఎలుగుల నివాసానికి చోటు లేకపోవటం, వేసవిలో అడవిలోని నీరు ఇంకిపోవటంతో ఎలుగుబంట్లు జీడి తోటల్లోకి, గ్రామాల్లోకి వచ్చి మనుషులపై దాడి చేస్తున్నాయని చెప్తున్నారు. దీనిపై అటవీశాఖ అధికారులను వివరణ కోరగా ఎలుగుబంట్లు జీడి తోటల్లో సంచరిస్తున్నాయని, రైతులు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే పలుమార్లు రైతులకు అవగాహన కల్పించామని అంటున్నారు. ఎప్పటికప్పుడు ఉద్దాన ప్రాంతంలో తమ సిబ్బంది పర్యటిస్తున్నారని, ఎలుగుబంట్లు కనిపిస్తే సమాచారం ఇవ్వాలని సూచిస్తున్నారు. గతంలో ఎలుగుబంట్ల దాడుల్లో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం ఐదు లక్షల చొప్పున నష్టపరిహారం చెల్లించిందని చెప్తున్నారు.
అటవీ ప్రాంతంలో సంచరించవలసిన వన్యమృగాలు ఇటీవల గ్రామీణ ప్రాంతాల వైపు చేరుకోవడం వల్ల వాటి వల్ల మనుషుల ప్రాణాలకు కూడా ముప్పు సంభవించిన సందర్భాలు అయితే ఎక్కువగా ఆ పలాస ప్రాంతంలో కనిపిస్తున్నాయి. ఇటీవల ఆ పలాస ప్రాంతం వజ్రపుకొత్తూరు మండలం అవ్వచ్చు, నందిగామ అవ్వచ్చు, ఈ ఈ రెండు మండలాల్లో ఆ ఎలుగుబంట్ల దాడి అయితే అధికంగా ఎక్కువ అవుతుంది. ఎలుగుబంట్ల దాడి ఆ అటవీ ప్రాంతాన్ని వీడి మైదాన ప్రాంతాల్లోకి సంచరిస్తున్నాయి. ఈ మైదాన ప్రాంతాల్లో ఉన్న ప్రజల ప్రాణాలకు కూడా వీటి వల్ల ముప్పు సంభవించిన సందర్భాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ వజ్రపుకొత్తూరు మండలం అవ్వచ్చు, లేకపోతే కవిటి, కంచిలి, లేకపోతే నందిగామ మండలం, ఇచ్చాపురం మండలాల్లో ముఖ్యంగా ఈ ఇది ఈ తోటలతో ఆ కొబ్బరి, అరటి ఆ తోటలతో నిత్యం కలిగి ఉంటాయి, మామిడి తోటలు కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలు ఈ తోటల్లో నిత్యం పనులు చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధి కొనసాగిస్తూ ఉంటారు. అయితే వీళ్ళు పని చేసుకున్న సందర్భాల్లో ఎలుగుబంట్లు హఠాత్తుగా వీళ్ళపై దాడి చేస్తున్న సందర్భాలు అయితే కలుగుతున్నాయి. ఈ దాడిలో అనేక మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యంగా ఈ దాడికి సంబంధించినంత వరకు స్థానికులు అయితే మనకు అనేక ఆ కోణాల్లో వాళ్ళ వాళ్ళ ఆరోపణలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ఈ కొండ ప్రాంతాలు, ఈ ప్రాంతంలో ముఖ్యంగా పలాస, వజ్రపు కొత్తూరు ప్రాంతాల్లో ఉన్న కొండ ప్రాంతాలు ఇప్పుడు మైదాన ప్రాంతాలుగా తయారవుతున్నాయి. కొండ ప్రాంతాల్లో సంచరించవలసిన ఈ ఈ ఎలుగుబంట్ల నుంచి ఆ కొండ ప్రాంతాల్లో వదిలి మైదాన ప్రాంతాలకు వస్తున్నాయి. దానికి ముఖ్య కారణం కొండలను గట్ట ఇక్కడ ధ్వంసం చేయడం వల్ల కొంతమంది ఆ రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఇతర వ్యాపారస్తులు అవ్వచ్చు, ఆ కొండల్ని దోచేసి ఆ కొండలను విధ్వంసం చేయడం వల్ల, ఆ కొండలు బాంబులు పెట్టి పేల్చడం వల్ల వాటి శబ్దాలకి సంబంధించినంత వరకు ఆ ఎలుగుబంట్లు అక్కడి నుంచి స్థిర నివాసంగా ఏర్ప కొండ ప్రాంతాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న ఎలుగుబంట్లు అక్కడి నుంచి వదిలి ఈ గ్రామాల వైపు వస్తున్నాయని అయితే తెలియజేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ గ్రామంలో వజ్రపుకొత్తూరు సంబంధించినంత వరకు అంతా ఈ గ్రీనిష్గా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా జీడి అరటి తోటలు, జీడి కొబ్బరి తోటలతో విస్తారంగా వేలాది ఎకరాలు ఇక్కడ కలిగి ఉంటాయి. ప్రతి రైతు కూడా నిత్యం తన తెల్లవారులు ఇస్తే వారు వ్యవసాయ భూములు చేసుకుందుకు తోటల్లోకి తోటల్లోకి వెళ్ళవలసిన పరిస్థితి అయితే వాళ్ళకి ఉంటుంది. ముఖ్యంగా ఇది జీడి సీజన్, ఈ జీడి పంట అయితే ఇప్పుడు వస్తుంటుంది. ఈ జీడి పంటని ఈ జీడి పిక్కలు ఏరుకుందుకైతే రైతులైతే ఆ తోటల్లో వెళ్తున్నారు. ఈ ఇటువంటి సందర్భాల్లో హఠాత్తుగా ఎలుగుబంట్లు వచ్చి వీళ్ళ మీద దాడి చేయడం అనేది, ఈ దాడి చేసి వాళ్ళని హతమార్చడం, వాళ్ళని ప్రాణహాని కల్పించడం అనేది తీవ్ర సంచలనంగా ఈ ప్రాంతంలో మారుతుందని అయితే మనం చెప్పవచ్చు. ఇప్పటికే ఎలుగుబంట్ల దాడి వల్ల సుమారు జిల్లాలో ఈ ప్రాంతంలో డజన్ల పదుల స్థానంలో ప్రాణాలు అయితే కోల్పోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఎలుగుబంట్లు కూడా గతంలో ఎక్కడో ఒక పదో ఇరవై ఉన్న ఎలుగుబంట్లు ఇవి కూడా మూడు అంకెల సంఖ్య దాటి ఉన్నట్లయితే ఒక అనధికార అంచనా అయితే వీళ్ళు తెలియజేస్తున్నారు. అయితే ఇంత దాడి చేస్తున్న ఎలుగుబంట్లు వాటి నివారణకైతే ఎటువంటి చర్యలు అధికారులు చేపట్టడం లేదని అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఫారెస్ట్ అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు పలాసలో ఉండి కూడా ఎలుగుబంట్ల నుంచి పూర్తి రక్షణ కల్పించడంలో వాళ్ళు వైఫల్యం చెందారని అయితే ఈ ప్రాంత ప్రజలైతే ఆవేదన చెందుతున్నారు. నిత్యం తమ వ్యవసాయ పనులకు వెళ్తున్న తాము ఎలుగుబంట్ల దాడిని ఎదుర్కోవాల్సి ప్రాణాలు కోల్పోతున్నామని అయితే వీళ్ళు తెలియజేస్తున్నారు. మాకు ఎలుగుబంట్ల నుంచి శాశ్వత రక్షణ కల్పించాలని అయితే ఈ ప్రాంత రైతులు వేడుకుంటున్నారు. ఇది పలాస నుంచి కెమెరామ్యాన్ శ్రీనివాస్తో Abdullah, four sides news, Srikakulam.
ఉద్దానంలో ఉన్న కొండలు, గుట్టలను అక్రమార్కులు కబ్జా చేసి బాంబులతో గుట్టలను నిర్వీర్యం చేయడంతో అటవీ ప్రాంతంలోని ఎలుగుబంట్లు గ్రామాల వైపుకు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు వాటిని గ్రామాల వైపు రాకుండా శాశ్వత రక్షణ కల్పించడంతో పాటు వాటి సంఖ్య పెరగకుండా చూడాలని ఈ ప్రాంత రైతులు, ప్రజలు కోరుకుంటున్నారు.